ఈ మాట కథలలో మామగారు మామిడి చెట్టు. రచన వంగూరి చిట్టెన్ రాజు. జనవరి. వంగూరి చిట్టెన్ రాజు గారు అమెరికా సాహితీ ప్రియులందరికీ చిరపరిచితులు. తనదైన బాణీలో మనం అందరం అనుభవించే, గమనించే విషయాల్నే మనకి కొత్తగా అనిపించేట్లు చెప్పటం వీరి ప్రత్యేకత. వీరి కథలు కొన్ని పాత సంచికల్లో కూడా వచ్చాయి. శివరాం మామగారికి మామిడి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు ఇలాంటి పురాణకాలం నాటి చెట్లంటే చాలా ఇష్టం. మెడ్రాసులో నాలుగు వందల సంవత్సరాల మర్రిచెట్టు చరిత్ర, గయలో బుద్ధుడు కూచున్న రావిచెట్టు, కాకినాడలో పంతొమ్మిది వందల ఇరవై మూడులో తన ఇంట్లో నాటిన బంగినపల్లి మామిడిచెట్టు ఇలా ఎన్ని కథలైనా ఆయన చెప్పగలడు. అమెరికా తెలుగు వారి ఆచారం ప్రకారం అల్లుడి తల్లిదండ్రులని స్పాన్సర్ చెయ్యకుండా అమ్మాయిని అడ్డుపెట్టి మనవణ్ణి మనవరాల్నీ దగ్గరుండి చూసుకునే నిమిత్తం ఆ చెట్లన్నీ వదులుకుని శివరాం మామగారు, అత్తగారు అమెరికా వలస వచ్చారు. మధురవాణి సంపాదన నాలుగు రాళ్లే అయినా, శివరాం సంపాదన కేవలం రెండు రాళ్లే కనక మామగారికి మరీ ఎక్కువ అథార్టీ వచ్చేసింది. పోనీ, నన్నూ రమ్మంటావేమిటయ్యా అల్లుడు అన్నారు మామగారు. ఎక్కడికి? అన్నాడు శివరాం. ఎక్కడికో, ఏమిటో తెలిసినా కూడా. అదేనయ్యా, అప్పుని కాలేజీలో చేర్పించటానికి. తన భార్య పేరు లక్షణంగా నాగసుబ్బలక్ష్మి అని ఉండగా, అది మానేసి మనవరాలికి మన ఇంటా వంటా లేని అపూర్వ అనే అస్తవ్యస్తమైన బెంగాలీ పేరో గుజరాతీ పేరో పెట్టారని కూతురి మీద కొంచెం, అల్లుడి మీద చాలా కోపం ఆయనికి. అందులోనూ అమెరికాలో అల్లుడు అప్పులు చేసి బతకడం చూసి ఆ వంకా ఈ వంకా పెట్టి మనవరాలిని అప్పు అని పిలిచి క్షణం క్షణం ఆ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు శివరాం మామగారు. బాగానే ఉంటుందనుకోండి. కాని అత్తగారు ఒక్కరూ ఇంట్లో ఉండగలరా మనమంతా వెడితే? అన్నాడు శివరాం. పైగా ఇప్పటికే చాలా ఖర్చయింది కూడాను. చాల్లే, ఊరుకో శివరాం. అక్కడికి నీ సొంత డబ్బేదో ఖర్చు పెడుతున్నట్టుగా చెప్తున్నావు. అపూర్వకి వాళ్లే మంచి స్కాలర్షిప్ ఇచ్చారుగా, మిగిలిందానికి స్టాఫర్డ్ లోన్ తీసుకున్నావుగా. ఇక నీ చేతినుంచి ఏమవుతోంది ఖర్చు? శివరాం భార్యకి ఇండియాలో పెట్టిన పేరు మధురవాణి. అమెరికా రాగానే మధురం తగ్గించేసి ఉట్టి వాణిగా చెలామణి అయింది. తను నాలుగు రాళ్లు సంపాదించడం మొదలుపెట్టిన దగ్గరినుంచి మొగుణ్ణి ఏమండి, మీరు అనడం మానేసింది వాణి.
కాస్త గీరగా కూడా మాట్టాడ్డం మొదలుపెట్టి గీర్వాణిగా మార్చుకుంది పేరు. శివరాం అత్తగారు కూడా ఇదేదో బాగానే ఉందనుకుని ఆయన రిటైరైపోయి గవర్నమెంటు కారు, డ్రైవరు, ఇల్లు పోయి అద్దె కొంపలో పడగానే తను కూడా భర్తని ఏకవచన ప్రయోగం చెయ్యడం మొదలు పెట్టబోతే, నడ్డిమీద చంపేస్తాను అని బెదిరించి, పాతివ్రత్యం కథలు చెప్పి, బతిమాలి, శివరాం మామగారు మర్యాదగానే పిలిచే ఒప్పందం చేసుకుని గౌరవం దక్కించుకున్నారు. ఎలా అయితేనేం, మొత్తానికి శివరాం, గీర్వాణి, మామగారు, అపూర్వ హ్యూస్టన్ నుంచి బయల్దేరి ఎక్కడో వర్జీనియాలో విలియం అండ్ మేరీ కాలేజీకి బయల్దేరారు. అంత చంటిపిల్ల, గట్టిగా పదిహేడు ఏళ్లు లేవు. దానికి ఈ అమెరికా గవర్నమెంటు అప్పు ఇచ్చి, దాని లైఫ్ అప్పుతో మొదలుపెట్టించడం ఏమిటి నా తలకాయ, వ్యాఖ్యానించాడు శివరాం మామగారు స్టూడెంట్ లోన్ గురించి వినగానే. రెంటల్ కార్ డ్రైవ్ చేసుకుంటూ శివరాం రిచ్మండ్ ఎయిర్పోర్ట్ నుంచి అపూర్వ కంప్యూటరు, అరడజను పెట్టెలు అన్నీ వేసుకుని యూనివర్సిటీకి బయలుదేరాడు. కాలేజీ ఆవరణలోకి ప్రవేశించగానే అక్కడ అంతా చెట్లు, మంచి వాతావరణం చూసి, చూశారా, మన హ్యూస్టన్ లాగా కాకుండా ఈ వర్జీనియా ఎంత స్కేనిక్గా ఉందో, అన్నాడు శివరాం. చుట్టూ తీవ్రంగా కళ్లతో అన్నీ వెదుకుతున్న మామగారు, సీనిక్ ఏమిటి నా తలకాయ, ఎక్కడా ఒక్క యూనివర్సిటీ బిల్డింగ్ కనపడటం లేదు. అంతా అడివిలా ఉంది. ఆ వెనకాల ఎక్కడో బిల్డింగ్ కడితే ఎలా కనపడి చస్తుంది, రోడ్డు మీద ఉండాలి గాని అని విరుచుకుపడ్డారు. మొత్తానికి యూనివర్సిటీ సెంటర్లో ఓరియంటేషన్ కి వెళ్లారు నలుగురు. రిసెప్షన్ ఏరియాల్లో ఏ ఫామ్స్ ఫిల్ చేయాలో చెప్తున్న జాన్సన్ని చూసి, ఈయన ఇంగ్లీషు మేష్టారా? అనడిగాడు శివరాం మామగారు. ఇంగ్లీషు మేష్టారేమిటి? అనడిగింది మధురవాణి. అదేనే, వీడి చెవులకి రింగులు అవి ఉంటేను. ఇక్కడ ఎలాగా తెలుగు మేస్టర్లు ఉండరు గదా. చెవిపోగులు, పిలకా పెట్టుకుని ఉంటే ఇతను ఇంగ్లీషు మేస్టరనుకున్నాను, అన్నాడు మామగారు. కాదండీ, ఇతను ఇక్కడ second year student. Apoorva admission అర్మ్స్కి సాయం చేస్తున్నాడు. సెకండ్ ఇయర్ స్టూడెంట్ చెయ్యటం ఏమిటి? ఏ రిజిస్ట్రారో ప్రిన్సిపాలో చెయ్యాలి గాని. ఇక్కడ అంతేనండి. ఓరియంటేషన్, రిజిస్ట్రేషన్ అన్నీ సీనియర్ కుర్రాళ్లే చేస్తారు. నా మొహంలా ఉంది. ఆఖరికి పాఠాలు కూడా వీళ్లే చెప్తారా? కొంచెం అనుమానంగా అడిగాడు. అబ్బబ్బ, ఊరుకోనాన్నా. వాటికి మంచి ప్రొఫెసర్స్ ఉన్నారులే. అన్నీ ముందే కనుక్కున్నాం, అంది వాణి శివరాం ఇచ్చిన కాగితాల మీద సంతకం పెడుతూ.
నువ్వెందుకే అంత కులాసాగా సంతకం పెడుతున్నావు అన్నింటి మీదానూ? అల్లుడు ఒక్కడు చాలడూ అప్పు పుచ్చుకోడానికి? వార్నింగు ఇచ్చారు మామగారు. Thank you, congratulations. Your registration is complete. Here is your I D. అదిగో ఆ హాల్లో కూచోండి. మా university president, dean of student affairs, admissions dean అందరూ కాసేపట్లో మీకు ఓరియంటేషన్ ప్రారంభిస్తారు. అదేమిటయ్యా, డబ్బు కట్టి, చలానా తీసుకోకుండానే అడ్మిషన్ అయిపోయిందంటాడేమిటి ఈ వెధవ? చెవులికి పోగులు, ఒంటినిండా పచ్చబొట్లు వీడూను. లేదండి, కట్టవలసిన డబ్బంతా రెండు వారాల క్రితం లోన్స్ ఇచ్చిన బ్యాంక్ వాళ్లు స్కూల్కి డిరెక్ట్గా కట్టేశారు. ఇవాళేం అక్కర్లేదు, శివరాం విశదీకరించాడు. సరే, ఓరియంటేషన్ మీటింగ్లో వాళ్ల కాలేజ్ ఎంత గొప్పదో, స్టూడెంట్స్ ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో అన్నీ వివరంగా చెప్పి, ఇక మీరు మీ పిల్లల తాలూకు సామాన్లన్నీ వాళ్ల వాళ్ల దర్మ్స్లో పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ వాళ్ళని కలవడానికి వీల్లేదు. ఎందుకంటే మీ పిల్లలు ఈ క్షణం నుంచి మా బాధ్యత. మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళి నెల నెలా డబ్బు మటుకు పంపిస్తూ ఉండండి అని ఆ యూనివర్సిటీ ప్రెసిడెంటు వగైరాలు గంటన్నర సేపు లెక్చర్ ఇచ్చారు. అవన్నీ విన్న శివరాం మామగారికి నోట మాట రాలేదు. అంత దూరం నుంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుని మనం ఇక్కడికి తగలడితే ఇక చాలు ఇంటికి పో అంటారేవిటయ్యా? అసలు ఇది నిజమైన యూనివర్సిటీయేనా? ఆ మాటకొస్తే ఇప్పటికి అందరూ కుర్రవాళ్లే గాని అప్పుగాడికి పాఠం చెప్పే ఒక ప్రొఫెసర్ కూడా వచ్చి అది ఏం చదువుతుంది? క్లాసులు ఎన్నింటికి, ఎక్కడా? ఇలాటివేమీ చెప్పలేదేమిటి? ఇలా గిజగిజలాడిపోతున్నాడు మామగారు. శివరాంకి మధురవాణికి కూడా కొంచెం బాధగానే ఉంది. అంత అర్జెంటుగా అపూర్వని అక్కడ వదిలెయ్యడానికి. చేసేదేమీలేక, ఎవడో కుర్రాడి ధర్మమా అని అపూర్వ ఉండే డార్మ్స్ దగ్గరికి వెళ్లి సామానంతా మూడో అంతస్తులో తన రూంలో పెట్టారు. ఏమే, అప్పూ, మీ నాన్నకి ఎలాగా తెలియదేమో గాని, మీ హాస్టల్ వార్డెన్ ఎవరు, ఆయన ఆఫీసు ఎక్కడా కనుక్కున్నావా? అని అడుగుతుండగా ఒక తెల్లబ్బాయి, మరొక నల్లమ్మాయిని తీసుకొచ్చింది అపూర్వ రూంలోకి. Hi, I'm Janice, your daughter's roommate అని పరిచయం చేసుకుంది నల్లమ్మాయి. ఇదుగో this is Robert, our resident advisor. He is in a room downstairs అంటూ. ఇంతలోకి శివరాం ఆఖరి బాక్స్ తీసుకుని వచ్చి, మూర్ఛపోయిన మామగారి మొహం మీద నీళ్లు జల్లి, తర్వాత అన్ని విషయాలూ తెలుసుకుని, ఆయనకి అర్థం అయేలా చెప్పాడు. అమెరికాలో జైళ్లకే గాని హాస్టళ్లకి వార్డెన్లు ఉండరని, ఆ డార్మ్స్లో పై రెండు అంతస్తుల్లో ఆడపిల్లలు కింది రెండు అంతస్తుల్లో మగపిల్లలు ఉంటారని, ఆ తెల్ల కుర్రాడు వీళ్లందరికీ వార్డెన్ లాటి వాడని ఏం ఫరవా లేదని ఓదార్చాడు.
మొత్తానికి అమ్మాయిని కాలేజీలో చేర్పించి మళ్లీ హ్యూస్టన్ వచ్చి పడ్డారు శివరాం, మధురవాణి, మామగారు. రాగానే అత్తగారితో అన్నాడు శివరాం, ఏమండీ? గత నాలుగు రోజులుగా మామగారు పాపం అదోలా ఉన్నారు. ప్రయాణం, ఆ యూనివర్సిటీ వ్యవహారాల వల్ల అనుకుంటాను. పాపం, ఏమిటో పోగొట్టుకున్న వాడిలా ఎక్కడికి వెళ్ళినా అలా చుట్టూ చూస్తూ, ఏదో వెతుక్కుంటున్నట్టు కనబడ్డారు. కాస్త కనుక్కోండి అని. గుంభనంగా నవ్వింది శివరాం అత్తగారు, అది చిదంబర రహస్యం అల్లుడు గారు అంటూ. అంటే? అదే, అమెరికా వచ్చిన దగ్గర్నించి ఆయనకి ఎక్కడా మామిడిచెట్టూ మర్రిచెట్టూ లాటివి కనబడలేదు. ఎక్కడ చూసినా చిన్న చిన్న చెట్లు, పొదలు, సీనెక్, సీనెక్ అని మీరనుకునే అడివే గాని. అందుకే పాపం ఆయన అలా మామిడిచెట్టు కోసం, మర్రిచెట్టు కోసం, రావిచెట్టు కోసం వెతుక్కుంటూ ఉండి ఉంటారు. అసలు అందుకే ఆయన మీతో కూడా వచ్చింది. టెక్సస్లో ఎలాగూ లేవు, కనీసం వర్జీనియాలో నన్నా ఉండకపోతాయా అని. టక్కున ముక్కున వేలేసుకున్నాడు శివరాం.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash W W W dot youtube dot com slash at MyBCS ముప్పై మూడు.